వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో అయోధ్యలో రాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా నర్సంపేట పట్టణంలోని పూర వీధులలో సీతారామచంద్రస్వామి విగ్రహాలను డప్పు చప్పులతో, మంగళ వాయిద్యాలతో, శ్రీరామ భజన సంకీర్తనలతో ఊరేగించి పట్టణ ప్రజలందరూ శ్రీరాముని ఆశీర్వచనాలు తీసుకోవడానికి భక్తులు రామాలయం మరియు శివాంజనేయ ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అర్చకులు నాగరాజు మరియు వ్యాపారవేత్త శ్రీరామ ఈశ్వరయ్య, కిరణ్ శ్రీనివాసు, రాజకీయ నాయకులు నల్ల మనోహర్ రెడ్డి, నాగెల్లి వెంకట నారాయణ భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
వరంగల్ స్టేషన్లో
నర్సంపేట చేసుకున్న పుణ్యమైన సుకృతం ఏమనగా, కుంభకోణం నుంచి రాములవారి అయోధ్య వరకు విగ్రహాలు పోతున్న సందర్భంలో వరంగల్లో ఆ విగ్రహాలు తీసుకొచ్చిన వారు పెద్దవారు, స్థపతులు, మా పీఠాధిపతులు అందరు ఆలోచించి ఆ స్వామివారికి మా నర్సంపేట రాములవారి పూజారి గారికి కళ్ళ వచ్చి అక్కడ వచ్చి నర్సంపేట ఇయ్యమని చెప్పారట. ఆ పూజారులు, ఆ పీఠాధిపతులు నర్సంపేటకు ఫోన్ చేసి ఈ స్వాముల వారిని ఇక్కడ ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నామని చెప్పినారు. అది మాకు నిజంగా నర్సంపేటకు ఇదొక అదృష్టమైన భాగ్యంగా కోరుచు భగవంతుణ్ణి ఎల్లవేళ నర్సంపేటలో అందరూ కూడా వారికి అందరు శరణాగతులుగా రామనామ జపాలతో, రామనామ సంకీర్తనలతో మొత్తం ఎల్లవేళ వారికి మారుమోరేట్టు చేసేందుకు మేము కృషి చేస్తున్నాము. ఇక్కడికి ఈ స్వామివారి వచ్చినందుకు మాకెంతో, మా వాడకు వచ్చినందుకు, అంగర్ రోడ్డుకు వచ్చినందుకు మేము ఎంతో సంతోషపడుతున్నాము. నా పేరు శ్రీరామీశ్వరయ్య, అంగర్ రోడ్, నర్సంపేట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అందుకే మీకు ఇవాళ ఒక రోజు
జై శ్రీరామ్,
ఒక 2 నిమిషాలు టైం మాత్రమే ఉంది అమ్మ, నేను విగ్రహాలు తీసేస్తున్నాను.
బర్త్డే ఎవరు?
ఈరోజు మన భారతదేశమే కాకుండా ప్రపంచ దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా పవిత్రంగా భావించేటువంటి ఈ శ్రీరామ యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఈరోజు శివాంజనేయ స్వామి ఆలయంలో బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. గత 500 సంవత్సరాల నుంచి ఈ రామ జన్మభూమిపై అనేక చాలామంది ప్రాణాలు అర్పించిన సందర్భం అందరికీ తెలుసు. ఈరోజు మనం ఇంత పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని మరి భారతదేశం అంతా కూడా ఒక పండుగ వాతావరణం లోపల ఈరోజు శ్రీరాముడే జన్మించినటువంటి అంత సంతోషంగా జరుపుకుంటున్నారు. అందులో మనందరం ఇప్పుడు ఈ కార్యక్రమంలో మేము భాగస్వామి అవడానికి మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా అదేవిధంగా భావిస్తున్నారు. ఇదే కాకుండా నర్సంపేట పట్టణంలో మొత్తం దాదాపుగా అన్ని దేవాలయాలలో కాకుండా ప్రతి వార్డులో కూడా వారి ఒక పండుగ వాతావరణంలో వారు ఎక్కడెక్కడ కూడా వాళ్ళందరూ కూడా నూతన కార్యక్రమాలు నిర్వహించుకుంటూ రాముడి మన భారతదేశానికి రాముడు ఎంతైతే గొప్పగా ఉన్నాడో రేపు రామరాజ్యం మన భారతదేశంలో రావాలని చెప్పి మనందరూ కూడా ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అదే సందర్భంగా ఈ శివాంజనేయ స్వామి ఆలయం తరఫున కూడా నర్సంపేట పట్టణ ప్రజలందరూ కూడా, నర్సంపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా మంచి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
అయోధ్యలో జరిగే ప్రాణప్రతిష్ఠ మహోత్సవము స్థానిక రామాలయం గుళ్ళో, నర్సంపేట పట్టణంలో 13వ వార్డులో ఉన్న రామాలయం గుళ్ళో లైవ్ కార్యక్రమము జరుగుతుంది. ఎల్ఈడి స్క్రీన్ తోటి అందరికీ ప్రజలకు వీక్షించేటట్టుగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఇక్కడ భక్త బృందాన్ని అందరినీ కూర్చోబెట్టి వీక్షింపజేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు అనుకోకుండా మా గుడికి కుంభకోణం నుంచి ఉత్సవ విగ్రహాలు రావడం జరిగింది. అది సంజీవిని ఆశ్రమంలో పెట్టి రాత్రి ఇవాళ పొద్దున అక్కడి నుంచి శోభాయాత్రగా తీసుకొచ్చి రామాలయంలో ప్రతిష్ఠించి అభిషేకాలు జరుగుతున్నవి. అభిషేకం తర్వాత మళ్ళీ పునః పూజ నిర్వహించి తర్వాత స్వామి వాళ్ళందరికీ ప్రసాదము, భోజనాలు కూడా పెట్టడం జరుగుతుంది.
ప్రత్యేకంగా శోభయాత్ర.
ప్రత్యేకంగా శోభాయాత్ర జరిగింది. ఏది మంగళహారతులతోటి, బాజా భజంత్రులతోటి, ఆడపడుచులతోటి బాజా మన సంజీవిని ఆశ్రమం నుంచి రామాలయం గుడికి శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. జై శ్రీరామ్.